ఈ సిగ్గున్నది వీనికేమన్నా ఈ పేపర్ ఉనికి. ఇగో గ్రామీణ మహిళకు నిలువెత్తు రూపం, తెలంగాణ తల్లి కొత్త విగ్రహ నమూనా విడుదల, 9న ఆవిష్కరణ, ఉట్టిపడుతున్న తెలంగాణతనం, బంగారు వర్ణం అంచుతో ఆకుపచ్చ చీర గాజులు, ఎడమ చేతితో వరి సహా చిరుధాన్యాల కంకులు, అభయహస్తంగా కుడి చేయి, మెడలోను నగలు, దిమ్మెపైన పోరాటాన్ని ప్రతిబింబించేలా పిడికిళ్ళు. ఎక్కడ పిడికిళ్ళు ఉన్నాయి? ఇక్కడ కింద పెట్టిన పిడికిళ్ళు. అంటే ఈ పిడికిళ్ళు అర్థం ఏంటంటే ఈ కింద సబ్బండ వర్ణాలు ఇవి. ఏది ఎస్సీ బీసీ ఎస్టీలు అంతా పిడికిళ్ళు ఉపయోగించి పోరాటం చేస్తే ఇట్లా రెడ్డి రాజ్యం వచ్చి కూర్చోవాలనేది సింబాలిక్ కావచ్చు. మరి ఈమె అట గ్రామీణ తల్లి, గ్రామీణ మహిళకు నిలువెత్తు రూపం. గ్రామీణ నిజంగా మా కూలికి పోయే అణగారిన వర్గాల ప్రజలు మెడల బంగారం వేసుకొని కూలికి పోతాన్లా తెలంగాణలో? గింత బంగారం వేసుకొని పోతాన్లా? గింత మెడలనే ఓ వడ్డాణం లెక్క మెడల బంగారు గొలుసు ఉన్నది. ఈ నడుముకు పెట్టిన వడ్డాన్ని తీసుకుపోయి మెడలేసిండు రేవంత్ రెడ్డి గారు. ఇక్కడ కొత్తగా ఏం తీర్చిదిద్దింది ఏం లేదు. పెద్ద పెద్ద నగలను సన్నగా చేసిండు కొంచెం, ఈ చెవులాకున్న దుద్దులని కొంచెం పెంచిండు, కిరీటాన్ని తీసేసిండు, బతుకమ్మ తీసేసిండు. అసలు తెలంగాణ ప్రజలంటేనే బతుకమ్మ కదా. అసలు బతుకమ్మనే చేతులకెళ్ళి తీసేతివి. ఈ కంకిని తెచ్చి ఈ కంకిని ఎడమ చేతిలో ఎందుకు పెట్టినావంటే ఇక్కడ బతుకమ్మ ఉండే ఎడమ చేతిలో ఆ తెలంగాణ తల్లికి, ఆ బతుకమ్మ తీసేసి కంకులు పెట్టి ఈ చేయి గుర్తు వచ్చేటట్టు పెట్టింది ఇట్లా. ఈమె తెలంగాణ తల్లికి నిలువెత్తు రూపమా? సిగ్గులేని చంద్రజ్యోతి, సిగ్గులేని రాధాకృష్ణ, ఈమె గింత గింత బంగారాలు ఉంటాయా తెలంగాణలో మహిళలకు? తెలంగాణలో మొత్తం తనువంతా బంగారం వేసుకునేది ఎవరు? ఏ గ్రామానికన్నా పోయి చూపెడతావా? మెడల తాలిబొట్టుకు బంగారు పుస్తలు కూడా ఉండయి, పసుపు కొమ్ములు వేసుకుంటారు కొందరు, లేక ఉండి కాదు. బోడకోతిని చేసినట్టు చేసి నిజంగా ఈ రూపం వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నట్టు 100% కొంచెం రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఉన్న మహిళల లెక్కనే కొడుతున్నారు. అంటే నువ్వు అబద్ధాలు రాసుకొచ్చి ప్రజలను నమ్మిస్తావా? 100% ఇది చేయి గుర్తే, చేయి గుర్తు కోటే ఉన్నట్టే ఉన్నది. మనకు బ్యాలెట్ పేపర్లో కావచ్చు, ఈవీఎంలో కావచ్చు, ఇట్లనే ఉండదు చేయి. అది కాదా ఈ చేయి? ఎట్లా నమ్మిస్తాను నువ్వు ప్రజల్ని? 100% ఈమె రెడ్డమ్మ తల్లే, నో డౌటు. కాంగ్రెస్ రెడ్డమ్మ తల్లే. గ్రామీణ మహిళల ఒంటి మీద గిన్ని తులాల బంగారం ఉన్నాక నీ తులం బంగారం కోసం ఎవడు ఆశపడతాడా? నువ్వు ఇత్తనన్న తులం బంగారం కోసం ఎవరు ఆశపడతారు లేడీసు? తులం బంగారం ఇత్తలేవని లొల్లి పెడతలేరా? తులం బంగారం కోసం ఆశపడే మా మహిళలకు గింత గింత బంగారం, ఏ 10-15 తులాల బంగారం అవుతుంది. ఇది కిలో బంగారం అయినా అవుతుంది. యో గీ గీ మెడలో ఉన్న ఇది ఒక్కటే, దీన్ని ఏమంటారు మరి, ఈ చుట్టూ కడం లెక్కున్నది ఇది ఒక్కటి, ఇది ఈ చెవులై కలిపి 100% ఇది అర కిలో బంగారం అవుతుంది. ఇక మట్టెలు పెట్టిండ్రు తెలంగాణ తల్లికి. మరి మట్టెలు ఉండేనా గతంలో?
మట్టెలు ఉన్నాయా తెలంగాణ తల్లికి? మరి ఇప్పుడు తెలంగాణ తల్లికి మట్టెలు పెడితే తండ్రి ఎవరు? తండ్రి ఎక్కడికన్నా వారిపోయిండు అయింది మరి? చెప్పాలా, మీరే చెప్పాలి. లేని మట్టెలు తెచ్చి పెట్టి తెలంగాణ తల్లిని అవమానిస్తారా మీరు? దుర్మార్గులు. ఈ చంద్రజ్యోతి గ్రామీణ మహిళ నా ఈమె గ్రామీణ మహిళ ఇన్ని దిగేసుకొని కూలికి పోతుందా? గొడవలు పట్టుకొని ఇన్ని దిగేసుకొని కూలికి పోతా. అది ఎట్లా చెప్పబుద్ధి అవుతుందా మీకు సిగ్గు లేకుండా? గింత దిగజారుడా అనే మీది, గింత దిగజారుడు వేసాలా? మీరు మామూలు కాదు. 100% రేవంత్ రెడ్డి ఇంట్లో వాళ్ళ మహిళల బొమ్మనే ఎక్కినట్టున్నది. అది ఇక దాంట్లో కొత్తగా మనం చెప్పవలసిన అవసరం లేదు.